Welcome to MRR news. Prakasam జిల్లా ఒంగోలు ట్రాఫిక్ నియమాల్లో భాగంగా సినీ నటుడు రఘుబాబు ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో సాయంత్రం సుమారు 4 గంటలకు రోడ్డు భద్రత నియమాలు, ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జిల్లా ఎస్పీ మరియు పోలీస్ అధికారులు జిల్లా పోలీస్ కార్యాలయం నుండి మినీ స్టేడియం వరకు బైకు ర్యాలీ నిర్వహించారు. మినీ స్టేడియంలో విద్యార్థులతో అవగాహనపై సదస్సు నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఒంగోలు గ్రామ ప్రజలందరికీ, ఒంగోలు టౌన్ ప్రజలందరికీ నమస్కారం. నేను ఇక్కడికి వచ్చిన కారణం అంటే, నేను ఎవరో మీకు తెలుసు దాదాపు. నేను రఘుబాబు, సినిమా యాక్టర్. అలాగే ఈ జిల్లా వాసిని, ప్రకాశం జిల్లా వాసిని. మాది దగ్గరలో ఉన్న రావణపూర్ గ్రామం. మీ అందరికీ సుపరిచితం. మీ అందరి ముందు ఇక్కడ రావడానికి కారణం మీ అదే. మెయిన్గా ఏంటంటే, మనం ఎన్నో చూస్తున్నాం ప్రమాదాలు ఈరోజు. అది బేసిక్ కారణం ఏంటంటే, టూ వీలర్స్ వెళ్ళేవాళ్ళు, అంటే మోటార్ బైక్ల మీద, స్కూటర్ల మీద వెళ్ళే ప్రయాణికులు. ముఖ్యంగా ఈ రోజుల్లో ట్రాఫిక్ ఎక్కువ అవ్వడం, నంబర్ ఆఫ్ వెహికల్స్ పెరగడం, రోడ్డు మీద విపరీతమైన ప్రమాదాలు జరగడం మనం చూస్తున్నాం. దానికి ప్రమాద నివారణకు ఏం కావాల్సింది ఏంటంటే, మనందరూ తెలిసిందే, మీ అందరూ తెలిసిందే, హెల్మెట్. హెల్మెట్ అనేది చాలా ముఖ్యమైన అంశం.